నమస్తే. మనం చాలా సినిమాల్లో చూస్తాం కదండి బాడీ డబుల్ అని చెప్పి, యానిమల్ సినిమాలో కూడా చూసాం. సో పుతిన్ అసలు అంటే ట్రంప్తో అలస్కాలో ఈ నెల ఆగస్టు 15న భేటీ అయ్యారు పుతిన్. అసలు అక్కడికి వచ్చిన పుతిన్ రియల్ పుతినా, ఒరిజినల్ పుతినా, లేకపోతే బాడీ డబలా అంటే డూప్ పుతినా అనే చర్చ కూడా లేవనెత్తుతున్న పరిస్థితి. కొందరు ఈ విషయాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. అండ్ కొంతమంది వాదిస్తూ ఉన్నారు అసలు పుతిన్ బతికే లేడు, ఇప్పుడు ఉన్నది బాడీ డబుల్ అని చెప్పేసి. ఏంటి వాస్తవం ఏంటి ఎంజీరావు గారు?
ఎస్ అండి, ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో చాలా కాన్స్పిరసీ థీరీస్ అని ఒకటి వస్తూ ఉంటాయి అన్నమాట. కుట్ర సిద్ధాంతాలాగా కాన్స్పిరసీ థీరీస్ అంటారన్నమాట. ఈ కాన్స్పిరసీ థీరీస్ ఒకటే కాకుండా ఉక్రెయిన్, ఎస్పెషల్లీ కీవ్ పోస్ట్ అని ఉక్రెయిన్ పత్రికలు, ఈ జెలెన్స్కీ, ఉక్రెయిన్ సీక్రెట్ సర్వీసెస్, అదేవిధంగా రాయిటర్సు, ఈ వివిధ దేశాల ఇంటెలిజెన్స్ సంస్థలు కూడా ఈ రష్యాలో రష్యా అధ్యక్షుడిగా ఉన్న వ్లాడిమిర్ పుతిన్, ఈయన గత 25 సంవత్సరాలుగా అధ్యక్షుడు ప్రధానిగా పనిచేస్తూ ఉన్నారు. ఒకసారి ప్రధానిగా పనిచేశారు, తర్వాత అంతా అధ్యక్షులే. ఈయన జీవితాంతం అధ్యక్షుడిగా ఉండడానికి అక్కడ రాజ్యాంగాన్ని సవరించుకోవడం కూడా జరిగింది. రష్యా మన మిత్రురాలే, కానీ రష్యా అనేది ఒక నియంతృత్వ ప్రభుత్వం ఉంటుంది, ఒక డిక్టేటర్షిప్ ఉంటుంది. లెనిన్ నుంచి తర్వాత స్టాలిన్ నుంచి బెజినో వీళ్ళంతా డిక్టేటర్లు అనమాట. స్టాలిన్ అంటే చాలా పెద్ద డిక్టేటర్, స్టాలినైజేషన్ ఆఫ్ అంటారన్నమాట. ఆ విధంగానే ఇప్పుడు రష్యాని పుతినైజేషన్ అంటారు. పుతినే, ఇంకే పార్టీ ఉండడానికి లేదు, అపోజిషన్ ఉండడానికి లేదు. ఈ రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉంటేనే రష్యాకి ఇంత పవర్ అనమాట. పుతిన్కి ఏదన్నా అవుతే రష్యా మళ్ళీ ఎంత పేరు ప్రఖ్యాతులు ఉండవు. ఏంటంటే ఈ ట్రాన్స్ఫార్మేషన్, ఇంకో లీడర్ వచ్చే లోపల ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ లీడర్ కోసం ఎన్నో తగువులు కూడా జరుగుతూ ఉంటాయి. ఇదంతా కామన్ అనమాట డిక్టేటర్షిప్లో. ఇండియా కాదండి. ఇక్కడ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అంటారు, ఈ పుతిన్ ఆల్రెడీ చనిపోయాడు. ఒరిజినల్ పుతిన్ 1952లో పుట్టి 73 సంవత్సరాల వయసు ఇప్పుడు లేరు. ఆయన ఆరోగ్యం క్షీణించి క్యాన్సర్ వచ్చి చనిపోయాడు ఆయన. ఇప్పుడు ఆయన ప్లేస్లో, పుతిన్ ప్లేస్లో ఉన్నది ఆయన డబులు, ఆయన డూప్ ఉన్నారు, ఆ డూప్తోనే దేశం నడుస్తుంది అంటాడు జెలెన్స్కీ ఉక్రెయిన్ పత్రికలు కూడా. ఓకే, దీనికి కాన్స్పిరసీ థీరీస్ కూడా ఒకటి చెప్తే అసలు ఏంటి పుతిన్ డూపా ఒరిజినల్ అంటే, అలస్కా వెళ్ళింది డూపే, ఒరిజినల్ కాదు. ఎందుకంటే అమెరికా అనేది చాలా డేంజరస్ కంట్రీ, వాళ్ళ శత్రుదేశం. ఈ శత్రుదేశం ఒరిజినల్ పుతిన్ వెళ్ళాడు. ఈ పుతిన్ వెళితే ఏదో విధంగా ఆయనకి ఆపద వస్తే రష్యా ఆపదలో పడిపోతుంది. కాబట్టి ఈ డబుల్నే ఈ కేజీబీ రష్యన్ సీక్రెట్ సంస్థలు పంపిస్తే ఒరిజినల్ పుతిన్ అయితే బతుకుంటే మాత్రం మాస్కోలే ఉంటాడు అంటారన్నమాట. అసలు ఒరిజినల్ పుతినా ఈ డూప్లికేట్ పుతినా అని చెప్పడానికి వాళ్ళు కొంచెం సైకలాజికల్గా ఇప్పుడు బ్రిటిషు వీళ్ళు ఒక పుతిన్ యొక్క బిహేవియరు, ఆయన అపీరెన్స్, ఆయన కనిపించే విధానం, ఆయన ముఖ కవళికలు, ఆయన హావభావాలు చూడండి. అలస్కాలో ఆయన హావభావాలు డిఫరెంట్గా ఉన్నాయి. ఒరిజినల్ పుతిన్ చాలా గాంభీర్యంగా మెజెస్టిక్గా ఉంటాడండి. కానీ ఆ కోతలు వేయడం ఇవన్నీ జర్నలిస్ట్ పిలిచినప్పుడు కోతలు వేయడం హావభావాలు అలా ఉండదు, చిల్లిగా ఉండదు. రెండు, ఆయన నడకలో ఉన్న స్టైల్ను కూడా వాళ్ళు ఎనాలిసిస్ చేస్తారు.
తర్వాత ఈ ముఖం కింద ఉన్న చిన్ను, ఈ దవడలు పెద్ద పెద్దగా ఉండడాన్ని కూడా చూస్తారన్నమాట. ఆయన కళ్ళు, పైన ఐబ్రోస్ ఎలా ఉన్నాయి, ముక్కు ఎలా ఉంది, పైన తల హెయిర్ కట్ ఎలా ఉంది, ఇవన్నీ చూస్తారు. ఆయన నవ్వినప్పుడు నవ్వే విధానం ఎలా ఉంటుంది. యాక్చువల్ ఒరిజినల్ పుతిన్ ఏంటంటే బ్లాక్ బెల్ట్ ఉండి చాలా కేజీబీలో ఉండి ఆయన చాలా సీక్రెట్ సంస్థ అధినేత కేజీబీకి. ఆయన చాలా బాడీ 70 సంవత్సరాలు వచ్చినా 60 సంవత్సరాలు వచ్చినా చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. కానీ డూప్లికేట్ పుతిన్ మాత్రం అంత స్ట్రాంగ్గా ఉండడు. ఇక్కడ అలస్కా ట్రంప్తో మీట్ అయిన పుతిన్ చూస్తే ఆయన నడకలో చాలా తేడా ఉందండి. నడకలో ఆయన స్టైలు ఉంది, ముఖ కవళికలు వేరుగా ఉన్నాయి, దవడలో కిందకి జాలాడి పడిపోయినట్టు కనిపిస్తాయి. యాక్చువల్ ఒరిజినల్ పుతిన్కి అలా కనిపించవు. తల హెయిర్ కట్లో కూడా తేడా ఉంది. ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందువల్ల ఈ కాన్స్పిరసీ థియరీలనే కానీ ఒరిజినల్ పుతిన్ వెళ్ళలేదు అంటారు. ఇక్కడ ఎందుకు ఒరిజినల్ పుతిన్ వెళ్ళడంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ రష్యా ఉక్రెయిన్ వార్ మొదలైన తర్వాత అంతకుముందు చెచెన్ తీవ్రవాదుల నుంచి ఈ టెర్రరిస్టుల నుంచి చాలా ఆపద ఉంటుంది అనమాట పుతిన్కి. ఎందుకంటే పుతిన్ ఒక్కడిని సంహరించి చేస్తే నాటో దేశాలకు మళ్ళీ భయం ఉండదు, ఈ మధ్యలో ఏదో ఒకటి చేయొచ్చు అనమాట. ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోదు ముందు. ఎందుకంటే పుతిన్ తర్వాత పెద్ద లీడరు వెంటనే మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి ఈ హోల్డ్ సంపాదించుకుని మళ్ళీ రష్యా అంతా ఏలాలంటే రష్యా మహాసామ్రాజ్యాన్ని చాలా కష్టం అనమాట. అందువల్ల శత్రువులు ఎప్పుడు టార్గెట్ చేస్తూ ఉంటారు ఒక దేశ, అది కూడా ఎలాంటి నియంతృత్వం ఉన్న పుతిన్ టార్గెట్ చేస్తే రష్యా కొలాప్స్ అయిపోయినట్టే. అందువల్ల ఇతను పుతిన్ ప్రాణం అనేది రష్యాకి, రష్యన్ భద్రతకి చాలా ఇంపార్టెంట్. అందుకనే ఆయన కోవిడ్ వచ్చినప్పుడు ఆయన భద్రతకి డూప్లికేట్ పుతిన్నే వాడాడు. పుతిన్ ఎప్పుడూ లోపల ఉంటారని. ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత ఒరిజినల్ పుతిన్ ఎప్పుడు కూడా బంకర్లో ఉంటారు, ఎవరిని రానివ్వరు. ఫ్యామిలీని కూడా సైబీరియాలో కింద బంకర్లో దాశారు. ఎందుకంటే ఈ మాస్కోల అధ్యక్ష భవనం మీద కూడా ఉక్రెయిన్ డ్రోన్లు అటాక్ చేసినాయి. ఎందుకంటే ఉక్రెయినే కాదండి, ఒరిజినల్గా నాటో దేశాలు అమెరికా ఇచ్చిన డ్రోన్ టెక్నాలజీతో వాళ్ళ శాటిలైట్ బేస్డ్తో వాళ్ళు అటాక్ చేశారు. అధ్యక్ష భవనం మీద కూడా అటాక్ చేశారు, ఆ ఎయిర్పోర్ట్ల మీద అటాక్ చేశారు. ఆయనకి ఎంతో భద్రత కూడా కరువు అయింది. అందువల్ల బంకర్లో దాక్కోవడం తప్పేమీ కాదు. ఎందుకంటే 6000 అణ్వాయుధాలు ఆయన దగ్గర పాస్వర్డ్స్ ఉంటాయి. అలాంటి అధ్యక్షుని రక్షించుకోవడం ఎవరికైనా ఇంపార్టెంట్. అమెరికా అధ్యక్షుడే అమెరికా మీద, వైట్ హౌస్ మీద, వీటి మీద అటాక్ జరిగేటప్పుడు ఆయన నెబ్రస్కా ఎయిర్ బేస్కి పారిపోయాడు. అక్కడ అధ్యక్షుడిని దాయడం తప్పేమీ కాదు. అందువల్ల పుతిన్ని రక్షించుకోవడానికి, కోవిడ్ టైంలో రక్షించుకోవడానికి ఒరిజినల్ పుతిన్ కాకుండా 6 పుతిన్లు డూపులు ఉన్నారని ఒకసారి ఒక పత్రికలో, ఒక అంతర్జాతీయ పత్రికలో ఒక మీమ్ కూడా వచ్చిందనమాట. ఈ 6 పుతిన్లు కూర్చుంటారు, ఒకళ్ళేమో డిప్లొమాట్, ఒకళ్ళేమో షేక్ హ్యాండ్లు ఇవ్వడం, ఎవరైనా కలిసేటప్పుడు షేక్ హ్యాండ్లు, ఒకప్పుడు మీటింగ్లో అటెండ్ అవ్వడమే. యాక్చువల్ పుతిన్ మాత్రం ఒక్క చోటకు వస్తాడంటండి, తప్పకుండా వస్తాడంట. ఎందుకు ఎక్కడంటే ఈ రష్యాలో ప్రతి సంవత్సరం విక్టరీ పెరేడ్ అనేది ఒకటి నడుస్తుంది. మన స్వతంత్రోద్యమం ఆగస్ట్ 15కి రిపబ్లిక్ డే జరిగినట్టు వాళ్ళు విక్టరీ డే ఉంటుంది. ఆ విక్టరీ డేలో మాస్కో అధ్యక్ష భవనం ముందు జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ అధ్యక్ష భవనం ముందు జరిగేదానికి తప్పనిసరిగా ఒరిజినల్ పుతిన్ వస్తాడు. అప్పుడు ఆ ఒరిజినల్ పుతిన్ స్టైల్కి ఇలా ట్రంప్ దగ్గరికి వెళ్ళిన అలస్కా, లేకపోతే అంతకుముందు క్రిమియా వార్ ఫీల్డ్కి వెళ్ళాడండి, మారిపోలో అని వార్ ఫీల్డ్ ఫ్రంట్ లైన్కి వెళ్ళాడు. అక్కడికి అంత భద్రత అవసరమైన అంత విలువైన ప్రాణం రష్యా అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్ యుద్ధం జరిగే లోపలికి వెళ్తారండి. అక్కడికి డూపును పంపిస్తారు అధ్యక్షులు సైనికులు కలిసేటప్పుడు. బయట బహిరంగంగా రావాల్సినప్పుడు కూడా ఈయన మీద ఇదే జరిగిద్ది, డూప్ వస్తారు అని చెప్తారు. కానీ ఇక్కడ ఈ విషయాన్ని నమ్మాలా లేదనేది మనం కూడా సుస్పష్టంగా చెప్పలేం. కానీ రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రాణం రష్యాకి ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రస్తుత స్థితిలో పుతిన్ లేకపోతే రష్యా అనేది పతనం అయిపోతుంది అనమాట. ఎందుకంటే అంత ఈజీ కాదు. ఈ నాటో దేశాలు, అమెరికా సిఐ ఎలా ఉంటుందండి, ప్రధానులే లేపేస్తుంది, అధ్యక్షులనే లేపేస్తుంది సిఐఏ. తర్వాత M15 అని M16 అని ఏదో ఒకటి ఉంటుంది, ఇది బ్రిటన్ది. తర్వాత ఫ్రాన్సు, ఇవన్నీ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు చాలా డేంజరస్ ఉంటాయి. ఓకే, 5I అని ఒకటి ఉంటుంది. ఈ ఉక్రెయిన్ అనేది ఎప్పుడు చంపాలని ఆయన మీద ఎన్ని ప్రయత్నాలు అసాసినేట్ చేయడానికి. సో ఈ దృష్ట్యా పుతిన్ డూప్ ఉపయోగించుకుంటాడు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ మరో పుతిన్ మారిపోలే వెళ్ళినప్పుడు అసలు పుతిన్ ముఖ కవళికలే లేవు, ఆయన చిన్ని కింద పడిపోయినట్టు, ఎక్సర్సైజ్ లేకుండా పెద్ద పొట్ట, ఇవన్నీ ఒరిజినల్ పుతిన్కి ఉండదండి. ఆయన బ్లాక్ బెల్ట్ హోల్డర్. సో పుతిన్కి ఉంటారు. అంటే ఏంటి, ఇప్పుడు ట్రంప్ దగ్గరికి వెళ్ళి అలస్కా వెళ్ళి జాయింట్ బేస్ ఎల్మండార్ఫ్ రిచర్డ్సన్ బేస్లో ట్రంప్ వెయిటింగ్ చేపించి ట్రంప్ని కలిసింది ఒరిజినల్ పుతిన్ కాకుండా డూప్ పుతిన్ అవుతే మరి ట్రంప్ పూలు అయిపోయినట్టే కదా. కానీ ఇక్కడ ఒక విషయం, 2.5 గంటలు సుదీర్ఘ చర్చలు జరిపారు ట్రంప్ లాంటితో. మరి ఒరిజినల్ పుతిన్ కాకపోతే అంత సుదీర్ఘ చర్చలు ఎలా జరుపుతారంటే డూపు కూడా కొన్ని డూపులకి అలా ట్రైనింగ్ ఇస్తారు. రెండు, 1-on-1 meeting కాలేదు ట్రంప్తో, గుర్తుపెట్టుకోవాలి. 1-on-1 అనేది ముందు అజెండా, కానీ 3-3లో జరిగింది. ఇటు అధ్యక్షుడు, విదేశాంగ మంత్రి, అడ్వైజర్స్ ఉన్నారు కాబట్టి అడ్వైజర్ల వల్ల ఎక్కువ జరిగింది. కాబట్టి ఇప్పుడు రష్యా అధ్యక్షుడు అమెరికా వెళితే అక్కడ చూసారా, ట్రంప్ పుతిన్ నెత్తి మీద B-2 బాంబర్లు వెళ్ళి, ఇరాన్ని అటాక్ చేసిన బాంబర్లు వెళ్ళి, F-222, F-35 బాంబర్లు వెళ్ళి, మరి ఆయన ప్రాణానికి ముప్పు ఉంది కదా, అంత చాలా డేంజర్ అమెరికా వెళ్ళడం అంటే శత్రు దేశానికి, అది కూడా ఇంత యుద్ధం జరిగేటప్పుడు. కాబట్టి ఇక్కడికి పుతిన్ వెళ్ళేవాల్సిన అవసరం లేదు, పుతిన్ డూపే వెళ్ళి ఉంటుందని అక్కడ నడక ఇవన్నీ చూస్తే ఒరిజినల్ పుతిన్ కాదు అనేది అక్కడ సుస్పష్టంగా తెలుస్తుంది. అందుకని అంతర్జాతీయ పత్రికలో ఇదంతా కాన్స్పిరసీ థియరీ అయినా అది కొంచెం నిజమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. నిజంగా మనం కూడా నమ్మవలసిన పరిస్థితి ఇక్కడ దాపురిస్తుందన్నమాట. సో అందువల్ల పుతిన్కి డూపులు ఉండడం సహజమే. ఎందుకంటే అమెరికాలో కూడా అమెరికా అధ్యక్షుడికి ప్రపంచంలో ఎక్కువ భద్రత ఉన్న కెనడీ చనిపోయారు.
అబ్రహం లింకన్ చనిపోయారు, మనం గుర్తుపెట్టుకోవాలి. ఇండియాలో కూడా ప్రైమ్ మినిస్టర్లు చనిపోయారు. అందువల్ల ఈ రష్యా, ఈ చైనా, ఉత్తర కొరియా ఈ దేశాల అధినేతలు నియంతలు కాబట్టి వాళ్ళ ప్రాణం చాలా విలువైంది కాబట్టి, ఎందుకంటే నియంత చనిపోతే దేశం ఉండదు. మన ఇండియా కాదండి, ఇండియాలో ప్రధానమంత్రి మారాలి అంటే ఒక అధ్యక్ష ఎన్నికలతో జరిగిపోద్ది అనమాట పీస్ఫుల్గా. కానీ చైనా, రష్యా, ఉత్తర కొరియా లాంటి దేశాలు ఒక అధ్యక్షుడి నుంచి ఇంకో అధ్యక్షుడు రావాలంటే విప్లవాలే జరుగుతాయి, రెవల్యూషన్ జరుగుతాయి. లెనిన్ తర్వాత స్టాలిన్ రావడానికి ఒక స్టాలిన్ లెనిన్ వారసుడిగా చెప్పుకునే ఆయన్ని అసాసినేట్ చేయించాడు స్టాలిన్, ఎక్కడ రష్యాలోనే. ఆయన వెళ్ళి వేరే మెక్సికోలో దాక్కున్న ఆయన అసాసినేట్ చేయించారు స్టాలిన్. ప్రత్యర్థులను బతకనివ్వరు. బెజినో అలాగే చేశాడు, ఎంతో విప్లవాలు జరిగినాయి. ఒక అధ్యక్షుడి నుంచి ఎల్సిన్ తర్వాత మళ్ళీ ఈయన రావడానికి చాలా జరిగింది. గోర్బచేవ్ తర్వాత ఎల్సిన్ రావడానికి అది కూడా విప్లవం జరిగింది. సో రష్యాలో విప్లవాలు అనేది ఒక అధ్యక్షుడి నుంచి ఒక అధ్యక్షుడు సహజం కాబట్టి ఈ పుతిన్కి డూపులు ఉండడానికి సహజం లేదు. ట్రంప్ను మాత్రం పుతిన్ డూప్ వెళ్ళి మాత్రం ఫూల్ చేసిందని మాత్రం చెప్పొచ్చు. ఈ పుతిన్ డూప్ అనేది మాత్రం కాన్స్పిరసీ థియరీ అని నమ్మే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇక జాతీయ